కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ఈ విశ్రాంతి దినమున దేవుని వాక్యమును వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ ఆదివారము పెందలకడనే లేచి దేవుని ఆలయానికి వేగిరపడి ఆయన సన్నిధిలో దేవుని ఆరాధించే రోజు కనుక ప్రతి ఒక్కరూ ఆయన ఆలయానికి వెళ్ళి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనం. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఆమెన్, హల్లెలూయా. దేవుని సేవకుడైన దావీదు మహారాజు గారు వాక్యము ద్వారా మనకు ఈ విధంగా తెలియజేయుచున్నారు. దావీదు మహారాజు గారు దేవుని యొక్క కృపను పొందుకున్నారు. ఆయన యొక్క ఆశ్చర్య కార్యములను అద్భుతములను అనుభవించిన వారు. ప్రియ సహోదర సహోదరి, మరి నిజముగా ఆదివారము ఆయన ఆలయానికి వెళ్ళడము అనేది జీవ మార్గము. ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనను ఆరాధించుట వలన ఆయుస్సు పెరుగుతుంది, ఆరోగ్యము కలుగుతుంది, సకల విధమైన రోగములు మన నుండి తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి, మనము అనుకున్నవన్నీ నెరవేరుతాయి, మన యొక్క హృదయ వాంఛలన్నీ తీరుతాయి. ఇంత గొప్ప దేవుణ్ణి ఆరాధించకుండా ఉండలేము. మనకు ఎన్ని పనులు ఉన్నా శనివారములోపే అవన్నీ సరిచేసుకొని ఆదివారము పెందలకడనే లేచి పనులు ముగించి ఆయన ఆలయానికి వేగిరపడి వెళ్ళటం వలన మనము జీవ మార్గములోకి ప్రవేశించగలము మరియు ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ప్రియ సహోదర సహోదరి, ఇతర కార్యక్రమాల్లో ఉన్న ఆనందము కంటే దేవుని ఆలయంలో ఉన్న సంతోషము ఆనందము ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. సంపూర్ణ సంతోషముతో నిండి ఉంటాము. ఇటువంటి సంతోషము మనకు ఎక్కడా దొరకదు. మనము సుఖ సంతోషాలతో ఉండాలంటే దేవుని ఆలయానికి వెళ్ళాలి. ఆయన సన్నిధిలో సుఖ సంతోషములు కలవు మరియు ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని యొక్క కృపను పొందుకుంటే, ఆయన ఆశీర్వాదము పొందుకుంటే, దేవునితో సంబంధము కలిగి ఉంటే మన జీవితము సుఖ సంతోషాలతో ఉంటుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము యేసయ్య. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి యేసయ్య, మీకు స్తోత్రములు. ఈ విశ్రాంతి దినమున మీ యొక్క బిడ్డలందరూ మీ యొక్క ఆలయానికి వెళ్ళి పాటలు పాడి మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. ఎందరైతే మీ వాక్యమును వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన రీతిగా జీవ మార్గమును మాకు తెలియజేసి ఉన్నావు తండ్రి, మీకు స్తోత్రములు.
మీ యొక్క ఆలయములో సంపూర్ణ సంతోషము ఉంటుందని మరియు నిత్య సంతోషములు కలవని వాక్యము ద్వారా మాకు సెలవిచ్చి ఉన్నందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగములు లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవదినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను, అమాయకులను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక సహాయము అందులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనములు లేని బిడ్డలకు సొంత వాహనములు దయచేయండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. దీర్ఘకాలిక వ్యాధులను స్వస్థపరచండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి బలహీనతలన్నిటి నుండి యేసు నామములో ఇప్పుడే విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభువైన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.